నమస్కారం, SRK news కి స్వాగతం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాతే రాష్ట్రంలో మహిళలకి స్వర్ణయుగం మొదలైందని మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ అన్నారు. తాడేపల్లిలోని Ycp కేంద్ర కార్యాలయంలో వాసిరెడ్డి పద్మ మాట్లాడారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహిళలకి స్వయం ఉపాధి కల్పించడంలో పూర్తిగా విఫలం చెందారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో మహిళల్ని ఆదుకోవడంతో మహిళల వార్షిక ఆదాయం పెరిగిందని చెప్పారు. ప్రస్తుతం డ్వాక్రా గ్రూప్లో పెద్ద పెద్ద కంపెనీలతో ఒప్పందాలు చేసుకుని దినదినాభివృద్ధి చెందుతున్నాయని హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు హయాంలో మహిళలకి కన్నీళ్లు తప్ప మిగిలింది ఏమీ లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళల్ని మరోసారి మోసం చేయడానికి చంద్రబాబు ప్రయత్నం చేస్తున్నారని, అటువంటి వారికి మహిళలు నమ్మొద్దని వాసిరెడ్డి పద్మ సూచించారు.
19 దాకా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామని మాఫీ చెయ్యకపోవడంతో నడ్డి విరిగి మహిళలు డ్వాక్రా గ్రూపులని నడపలేక, వడ్డీలు కట్టలేక, ఈ బాబుగారు వస్తే రుణమాఫీ చేస్తానన్నాడని చెప్పి ఆశతో ఎదురు చూసి బకాయిలు పడిపోయి బ్యాంకుల ముందు దోషులుగా మారి రోడ్డున పడినటువంటి పరిస్థితి. డ్వాక్రా సంఘాలు మొత్తం ఏ గ్రేడ్ నుంచి బి గ్రేడ్కి, సి గ్రేడ్కి పడిపోయి డ్వాక్రా మహిళలు మొత్తం కూడా ఆ సంఘాన్ని నడపడమే భారమైనటువంటి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం డ్వాక్రా సంఘాల రుణాలన్నింటినీ కూడా మాఫీ చేయడంతో ఈ రోజున 54% ఏదైతే మహిళలలో 54% డ్వాక్రా పొదుపు సంఘాలు నడిపేటటువంటి మహిళలందరూ కూడా ఈ రోజున పేద వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజున స్వయం ఉపాధితోటి తమ కాళ్ల మీద తాము నిలబడినారు. మరి ముఖ్యమంత్రిగా చేసినప్పుడు మహిళలకు చెయ్యకుండా డ్వాక్రా రుణమాఫీ చేస్తానని ఆ రోజు ఎగ్గొట్టి మొత్తం వాళ్ళకి గుండు సున్నా చూపించి ఈ రోజున మళ్ళీ అధికారంలోకి వస్తే 10 లక్షల రుణం ఇప్పిస్తాము అనేటటువంటి కళ్ళబొల్లి మాటలు ఎట్లా మాట్లాడగలుగుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉన్నాం. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకి స్వర్ణయుగం స్టార్ట్ అయింది AndhraPradesh లో. ఈ రోజున మీరెప్పుడు కూడా 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో మీరెప్పుడూ కూడా మహిళలకు చూపించినటువంటి ఒక స్వయం ఉపాధి అవకాశాలు కానివ్వండి, వాళ్ళ ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, వాళ్ళకి 50% అన్నిట్లో వాటా ఇచ్చేటటువంటి విషయంలో కానివ్వండి, ఈ రోజు ఒక రోల్ మోడల్గా మహిళా సాధికారతకి సంబంధించినటువంటిది AndhraPradesh మనకి కనపడుతూ ఉంది.
AndhraPradesh లో ఈ రోజున దాదాపుగా 1,00,000 రూపాయలు నెలకి ఆదాయం పెరిగింది 14 లక్షల మంది పేద మహిళలకి. ఇంతకు ముందు మీ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 14 లక్షల మందికి సంవత్సర ఆదాయం 1,00,000 రూపాయలు పెరిగింది. అదేవిధంగా దాదాపు 32 లక్షల మంది మహిళలకి 50 నుంచి 1,00,000 రూపాయల లోపు ఆదాయం పెరిగింది. ఇది ప్రభుత్వం వాళ్ళకి ఇస్తున్నటువంటి ఊతం. సంక్షేమ పథకాల రీత్యా కావచ్చు, డ్వాక్రా సంఘాలకి రుణాలు ఇప్పించడం కావచ్చు, లేకపోతే వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇప్పించడం, ఆసరా, చేయూత లాంటి పథకాలు అందించడం, ఒక పెద్ద మొత్తంలో వాళ్ళకు పెట్టుబడికి తగినటువంటి సహాయం అందించడం ద్వారా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుని ఈ రోజున మహిళలందరూ కలిసి మార్టులు, సూపర్ బజార్లు ఇవి పెట్టుకుని ఏది తమకి నైపుణ్యం ఉంటే అందులో శిక్షణ తీసుకుని, ప్రభుత్వం ఇచ్చినటువంటి శిక్షణా కేంద్రాల్లో శిక్షణ తీసుకుని ఈ రోజున పెద్ద పెద్ద కంపెనీలతో కూడా ఒప్పందాలు చేసుకుని డ్వాక్రా గ్రూపులు అద్భుతంగా ఈ రోజున వ్యాపార అవకాశాలను అందిపుచ్చుకుని నడుస్తూ ఉన్నాయి. ఇవాళ మీరు వాళ్ళకొచ్చి నేనొస్తే మీరు వచ్చి మీరు ఉన్నారు, చూశారు మహిళలు, మీరు ఉండగా ఏం జరుగుతుందో మహిళలు చూశారు. కన్నీళ్లు తప్ప AndhraPradesh లో మహిళలకు ఒరిగిందేమీ లేదు మీ హయాంలో. ఇవాళ మళ్ళీ తను రావడం కోసం, మహిళల్ని మరొకసారి మోసం చేయడానికి కోసం 10 లక్షల రూపాయలు రుణం ఇప్పిస్తాను. రుణం ఇప్పుడు జగనన్న గారి ప్రభుత్వం దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి అతి తక్కువ వడ్డీకి రుణం ఇచ్చింది, ఇప్పించింది మహిళలకి. మీరు వచ్చి చేసేదేమిటి? ఇంకా మీరు మిమ్మల్ని చూశారు, అయిపోయింది. మహిళలు మిమ్మల్ని మీ వైపు ఏమాత్రం సానుకూలంగా చూసేటటువంటి అవకాశమే లేదు.
పాతపట్నం కొత్త చరిత్రని సృష్టించడానికి సిద్ధమైందని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రజాగళం కార్యక్రమంలో భాగంగా పాతపట్నంలో బుధవారం చంద్రబాబు నాయుడు మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో ఉత్తరాంధ్ర క్లీన్ స్వీప్ చేయబోతుందని, రామ్మోహన్ నాయుడు పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించాలని పిలుపునిచ్చారు. సాధారణమైన వ్యక్తులకి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చేది తెలుగుదేశం పార్టీ ఒక్కటే అని చెప్పారు. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి అంటే ఎన్డీఏ కూటమిని గెలిపించాలని పిలుపునిచ్చారు. పవన్ కళ్యాణ్ సినిమాలోనే కాకుండా నిజ జీవితంలో కూడా హీరోనే అని కొనియాడారు. జగన్మోహన్ రెడ్డికి అహంకారం నెత్తికెక్కిందని, రాష్ట్రంలో నామమాత్రపు సంక్షేమమే ఉందని అసహనం వ్యక్తం చేశారు.
ప్రజాగళం కోసం పాతపట్నం వస్తే పాతపట్నం కొత్త చరిత్ర రాయడానికి సిద్ధంగా ఉంది. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎటు చూసినా జనమే జనం. వెనకానైతే ఎటు చూసినా జనమే కనపడొస్తున్నారు. నేను చాలాసార్లు ఈ నియోజకవర్గానికి వచ్చాను, కానీ ఇంత ఉత్సాహం నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు.
ఇది చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, రేపు జరిగే ఎన్నికల్లో ఉత్తరాంధ్ర క్లీన్ స్వీప్ చేయబోతున్నామని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక పక్క రామ్మోహన్ నాయుడు, మీ అభిమాన నాయకుడు, ఎంపీగా గెలిపించడానికి సిద్ధంగా ఉండమని, మూడోసారి ముచ్చటగా ఎంపీగా గెలిపించమని కోరుతున్నాను. ఒక ఫైర్ బ్రాండ్. ఒకసారి చూస్తే ఉత్తరాంధ్ర ముద్దు బిడ్డ ఎర్రమనాయుడు గారి కొడుకు, తండ్రికి తగ్గ తనయుడు అని చెప్పి మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకో పక్క ఒక యువకుడు గోవిందరావు గారు, సామాన్య వ్యక్తి, ఈరోజు ఇక్కడ ఎంపీగా ఎమ్మెల్యేగా ఇచ్చామంటే ఒక సాధారణమైన వ్యక్తికి ఎమ్మెల్యే ఇచ్చి గెలిపించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. తమ్ముళ్ళు, 19 రోజులే ఉంది, మీరందరూ ఆలోచించాలి. మన జీవితాలను మార్చుకుని రోజు తొందరలోనే వస్తుంది. అదే మే 13వ తారీఖున. ఏం తమ్ముళ్ళు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఏమమ్మా సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా, మీరేమంటారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ ఎన్నిక నా కోసరం కాదు, లేకపోతే మా రాజకీయ పార్టీల కోసరం కాదు. ఈ ఎన్నికలు రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి. అందుకే నేను చెప్తున్నాను, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. అందుకే మేము పొత్తు పెట్టుకున్నాం. మూడు రాజకీయ పార్టీలు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి వ్యక్తి, సినిమాల్లోనే కాదు హీరో, నిజ జీవితంలో కూడా రాజకీయాల్లో కూడా నిజమైన హీరో మన పవన్ కళ్యాణ్ గారు. ఈ రాష్ట్ర అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని పనిచేసే వ్యక్తి. ఇంకో పక్క ఎన్డీఏ, బీజేపీ, కేంద్రంలో బీజేపీనే అధికారంలో ఉంది, అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మళ్ళీ రాబోయేది బీజేపీనే, అవునా కాదా అని అడుగుతున్నా. అందుకే మన పొత్తు మూడు రాజకీయాల పార్టీలు పెట్టుకున్నాం. ఈ తమ్ముళ్లకు ఉద్యోగాలు ఇవ్వడానికి, మా ఆడబిడ్డల భవిష్యత్తు కోసం, భద్రత కోసం, ఈ రైతుల్ని ఆదుకోవడం కోసం ఈ పొత్తు పెట్టుకోవడం జరిగింది. నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఎవరికైనా అధికారం ఇస్తే ఆ అధికారాన్ని ప్రజల కోసం ఉపయోగిస్తారు. అది కూడా చాలా వినయంగా పనిచేసి నిజాయితీ నిరూపించుకుంటారు. కానీ జగన్కి మీరు అధికారం ఇచ్చారు. ఆ రోజు మీ దగ్గరికి వచ్చాడు. వస్తే నెత్తి మీద చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టారు, మీరంతా కరిగిపోయారు. మొత్తం అతిపెద్ద మెజారిటీతో గెలిపించారు తమిళలో, అవునా కాదా అని అడుగుతున్నా. అంత పెద్ద మెజారిటీతో గెలిపిస్తే ఒక చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇతనికి అహంకారం నెత్తెనెక్కింది. శాశ్వతంగా ఇతనే ముఖ్యమంత్రిగా ఉంటానని విర్రవీగిపోయాడు. ఇంకో పక్క విధ్వంసానికి పాల్పడ్డాడు. ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు, నామమాత్రం సంక్షేమం. కానీ ఎక్కడికక్కడ విధ్వంసం చేసి, ఆ విధ్వంసం కూడా ప్రజావేదిక, ప్రజల డబ్బులతో కట్టిన ప్రజావేదికను కూల్చి అక్కడి నుంచి పాలన ప్రారంభించిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల ఈ నెల 25న Guntur నగరానికి రానున్నారని Congress party state working president Mastan Vali వెల్లడించారు. ఇండియా కూటమి ఎంపీ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ తో కలిసి మస్తాన్ వలీ బుధవారం కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా కార్యాలయంలో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి అవినీతి అక్రమాలను ప్రోత్సహిస్తుంటే కేంద్రంలో మోడీ కులాలు మతాల మధ్య చిచ్చు పెడుతున్నారని ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు లింగంశెట్టి ఈశ్వరరావుతో పాటు సిపిఐ నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
AndhraPradesh రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు రేపు Guntur నగరానికి విచ్చేస్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఇండియా కూటమి నుంచి పోటీ చేసేటటువంటి అందరూ, సిపిఐ పార్లమెంట్ అభ్యర్థి, మంగళగిరి నుంచి సిపిఎం అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న తాడికొండ, మరి అట్లానే పొన్నూరు, తెనాలి, Guntur వెస్ట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులతో పాటుగా యావత్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని శ్రీ షర్మిలారెడ్డి గారి యొక్క కార్యక్రమం. ఇవాళ షర్మిలారెడ్డి గారు ఒక సమాధానం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న అవినీతి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి లోపాయికారిగా నరేంద్ర మోడీ గారికి ఏ విధంగా వ్యాపార భాగస్వామి, రాజకీయ భాగస్వామిగా ఉన్నాడో చాలా క్రిస్టల్ క్లియర్గా మరి ప్రశ్నిస్తూ ఉంటే సమాధానం చెప్పలేనటువంటి పిరికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలేని జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉంటారు. సలహాదారుల చేత, తోకల చేత సమాధానం కాదు, కానీ గుడ్డగాల్సి నెత్తి మీద వేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారు దేశంలో, నరేంద్ర మోడీ గారు దేశాన్ని భారత్ తోడో, భారత్ని పేద భారతదేశంగా, ధనిక భారతదేశంగా, మతం పేరు మీద, కులం పేరు మీద, భాష పేరు మీద, రంగు పేరు మీద, చివరకు తినే తిండి పేరు మీద, కట్టుకునే బట్టల పేరు మీద కూడా ఈ దేశాన్ని చీల్చి బలహీనపరచాలనే ప్రయత్నం, భారతీయుల మధ్య ఒకళ్ళ మీద ఒకళ్ళకి విషాన్ని చిమ్మి ఘర్షణలు సృష్టించాలనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే శ్రీ రాహుల్ గాంధీ గారు భారత్ జోడో, భారతీయులందరూ ఒక్కటే, భారత జాతి ఒక్కటే, అన్న మామ బాబాయ్ పిన్ని అనేటటువంటి ఒక ఐకమత్యంతో పనిచేసేటటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానం. ఇది సిద్ధాంతపరమైనటువంటి పోరాటం నడుస్తుంది దేశంలో. ఇండియా కూటమిలో 14 నుంచి 17 పార్టీలు కూటమిలు ఏర్పడిపోయినాయి.
ప్రపంచవ్యాప్తంగా సమానత్వం కోసం మలేరియా వ్యతిరేక పోరాటం చేద్దాం అనే నినాదంతో ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా వైద్యాధికారి విజయలక్ష్మి అన్నారు. జిల్లా వైద్య శాఖ కార్యాలయంలో బుధవారం విజయలక్ష్మి మాట్లాడుతూ 2030 నాటికి మలేరియా నియంత్రణే లక్ష్యంగా అడుగులు వేస్తున్నామని చెప్పారు. దోమకాటు బారిన పడకుండా ప్రతి ఒక్కరూ తమ పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
వరల్డ్ మలేరియా డే ఏప్రిల్ 25వ తారీఖున మనం జరుపుకుంటున్నాము. ఇది మనకి WHO వాళ్ళు మనకి ఇచ్చినది. అంటే 2007 నుంచి మనము ఇలా వరల్డ్ హెల్త్ డే ఏప్రిల్ 25 నుంచి మనం జరుపుకుంటున్నాము. సో ఈ ఏడాది మన నిదానం థీమ్ ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా సమానత్వం కోసం మలేరియా వ్యతిరేక పోరాడదాము. సో 2027కి 0 కేసెస్ వచ్చేటట్టు చూద్దాం. అలాగే 2030 కల్లా మలేరియా ఎరాడికేట్ చేద్దాం అన్న దీని మీద మనము ఈ మలేరియా డేని మనం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మనకు ప్రజలకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ మలేరియా అంటే దోమకాటు రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవి ఏంటి, ఒకలో అంటే పర్సనల్ అండ్ ఎన్విరాన్మెంటల్. పర్సనల్ అనేసరికి మనము మస్కిటో రెపెంట్ యూజ్ చేసుకోవటము, తర్వాత ఇంటిలో మార్నింగ్ 6 to 7, అదేవిధంగా ఈవినింగ్ 4 to 6 తలుపులు విండోస్ అవి క్లోజ్ చేసుకుంటే దోమలు లోపలికి రాకుండా ఉంటాయి. తర్వాత మనకి మస్కిటో నెట్స్, దోమ తెరలు, తర్వాత మస్కిటో మెష్లు అవి తలుపులకి కిటికీలకి వేసుకొని దోమలు లోపలికి రాకుండా మనం తీసుకోవాలి. అదే చిన్న చిన్న చిట్కాలు ఏంటంటే, మనకి చిన్నపిల్లలు అయితే బయటకు మనం ఆడుకోవడానికి వెళ్ళేటప్పుడు బయటకు మనం వద్దన్న వాళ్ళు వెళ్తూ ఉంటారు, వాడికి ఫుల్ స్లీవ్స్ దోమలు కుట్టకుండా చూడటము. తర్వాత ఇంటిలో ఈ వేపాకు పొగ పెట్టినా కూడా దోమలు లోపలికి రాకుండా ఉంటాయి. తర్వాత ఈ కోకోనట్ ఆయిల్ బాడీకి అంటే పిల్లలకి కాళ్ళు ఎక్స్పోజ్ అయ్యే చోట మనకి దోమ కొబ్బరి నూనె అవి వేస్తే ఆ దోమకాటు లేకుండా ఉంటుంది. సో ఇవన్నీ కూడా చేస్తూ మన పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నీటి నిల్వ లేకుండా చూసుకోవాలి. ఎక్కడైనా స్టాగ్నేషన్ ఉన్నా లేదా డ్రైనేజ్ అవి స్టాక్ ఉన్నా, నీటి నిల్వలు ఎక్కడైనా ఉన్నా కూడాను మనం అవి లేకుండా చూసుకోవాలండి. మనకి దీనిలో భాగంగా మనకు ఈ మలేరియా దీనికి లో భాగంగా మనము ఈ ఫ్రైడే డ్రై డే అని పాటిస్తున్నాము. ఎవ్రీ శుక్రవారము మనము మన ఆశాలు ఏఎన్ఎంలు కూడా ఇంటింటికి వెళ్ళి అక్కడ నీటి నిల్వలు ఉన్న వెజల్స్ అన్నింటి కూడా ఎంప్టీ చేసి 24 అవర్స్ డ్రై అయిన తర్వాత మళ్ళీ నింపుకోవడం జరుగుతుంది. సో దాని మస్కిటో బ్రీడింగ్ నుంచి లార్వా నుంచి పెద్దగా మారడానికి, దోమగా మారడానికి 7 డేస్ పడుతుంది. సో ఇది సర్కిల్ బ్రేక్ చేయడానికి మనం ఈ ఫ్రైడే డ్రై డే అనేది పాటిస్తున్నాము. ప్రజల్లో ఇది అంటే అందరిలోకి వెళ్ళడానికి ప్రతి ఇంటికి కూడా మా ఆశాలు ఏఎన్ఎంలు అందరూ వెళ్తున్నారు. సో మనకి ఈ విధంగా ఈ నెల అంటే ఈ సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్లో చూసుకుంటే మలేరియా కేసులు మనకి 3 కేసులు నమోదయ్యాయి. ఇంకా వర్షాకాలం రాలేదు, వర్షాకాలం వస్తే నెంబర్ పెరగవచ్చు. సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ మీడియా ద్వారా అలాగే పాంప్లెట్స్ ద్వారా కూడాను మా హెల్త్ అండ్ మెడికల్ డిపార్ట్మెంట్ ప్రయత్నిస్తుంది. Guntur జిల్లా చూసుకుంటే మనకి మంగళగిరి, పెదకాకాని ఇక్కడ మనకి ఎక్కువగా టెంపరేచర్ నమోదవుతుందండి మనకి వచ్చిన రిపోర్ట్స్ బట్టి. సో అందరికి కూడాను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, పిల్లలు మార్నింగ్ 10 నుంచి సాయంత్రం 4 లోపల బయటకు వెళ్లకుండా ఉండాలి. తర్వాత క్రానిక్ డిసీజ్ ఉన్న వాళ్ళు కూడా బయటకు వెళ్లకుండా ఉండాలి. కంపల్సరీ బయటకు వెళ్ళాల్సిన వచ్చినప్పుడు కాటన్ దుస్తులు ధరించాలి. గొడుగు అది కంపల్సరీగా వాడాలి. టోపీ గొడుగు వేసుకోవాలి. వెళ్ళే ముందు మంచినీళ్ళు అవి ఎక్కువగా తీసుకొని వెళ్ళాలి. వచ్చిన తర్వాత కూడా మంచినీళ్ళు అవి తీసుకొని వెళ్ళాలి. ఒకసారి ఒకళ్ళు ఏమైనా వాళ్ళకి వడదెబ్బ తగిలినట్టు ఉంటే వెంటనే వాళ్ళ నీడలో ఉన్న వెళ్ళి అక్కడ ఆ బట్టలు వదిలేసేసి గాలి బాగా ఆడేటట్టు చూసి 108కి ఇమీడియట్గా మీరు కాల్ చేస్తే దగ్గరలో ఉన్న హాస్పిటల్ పిహెచ్సికి మేము తీసుకెళ్తాము. సో అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది.
రానున్న ఎన్నికల్లో తన గెలుపుకి కాపు సోదరులే తన బలమని Guntur తూర్పు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి మొహమ్మద్ నసీర్ అన్నారు. జాకీర్ హుస్సేన్ నగర్ లో బుధవారం Guntur తూర్పు నియోజకవర్గ కాపుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా మొహమ్మద్ నసీర్ మాట్లాడుతూ ప్రజా సమస్యలపై అనేకమైన పోరాటాలు చేసి గుర్తింపు తెచ్చుకున్నానని, రానున్న ఎన్నికల్లో తనని గెలిపించాలని ఆకాంక్షించారు. Tdp నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్, జనసేన పార్టీ నగర అధ్యక్షులు నేరెళ్ల సురేష్, మాజీ మంత్రి శనక్కాయల అరుణ, మాజీ ఎమ్మెల్యే నంబూరు సుబాని తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
Guntur తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి కాపు సోదర సోదరిమణుల ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు కైలాస్ శ్రీనివాసరావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు చెన్నకాయల అరుణ గారికి, అలాగే పెద్దలు మాజీ శాసనసభ్యులు నంబూరు సుబానీ గారికి, అలాగే పెద్దలు నగర పార్టీ అధ్యక్షులు డేగల ప్రభాకర్ రావు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఉగ్గిరాల సీతారామయ్య గారికి, పోతిరాజు సమత గారికి, ఆళ్ల హరి గారికి, మరి కొలగాని సుబ్బారావు గారికి, అలాగే డాక్టర్ ఉమాశంకర్ గారికి, పెద్దలు ఎర్రగొప్ప నాగేశ్వరరావు గారికి, ముందున్నటువంటి నా కాపు సోదర సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. వెనకాల ముఖ్యంగా ఈరోజు నాకు బలంగా ఉన్నటువంటి మిత్రులు జనసేన పార్టీ అధ్యక్షులు నేరెళ్ల సురేష్ గారు క్షమించాలి, ఎందుకంటే ఆయన అనుకున్నాడు, నేను ఇటు అటు చూసా, అదే ఆయన వెనక ముందందరూ జన సైనికులే ఉన్నారు. ఓకే, అందరికి కూడా సారీ సురేష్ అన్న, మీ అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమం పెద్దలు డేగల ప్రభాకర్ గారితో నిన్న ఆయన హడావుడిగా ఉండి రేపు మాట్లాడి పెడదామన్నారు. నేను కూడా ఎందుకంటే రోజు రోజు ఏదో ఒక దాంట్లో పోతా ఉంది, ముందు ముఖ్యుల వరకు ఒకసారి కలిసేటువంటి కార్యక్రమం పెట్టుకొని మీ సూచనలు సలహాలు తీసుకొని ఒక వారం తర్వాత నగరంలో ఉన్నటువంటి ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో ప్రతి ఒక్క డివిజన్ నుంచి కూడా కాపు సోదరులందరినీ కూడా ఒకసారి ఆత్మీయ సమావేశానికి ఆహ్వానిద్దామన్న ఆలోచనతోనే ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి షార్ట్ నోటీస్ లో పిలిచిన మీరందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా రాజకీయాల గురించి ఇక్కడ వేరేగా చెప్పక్కర్లేదు, ఎందుకంటే ముందున్నటువంటి వాళ్ళు కానీ పెద్దవారు కానీ అందరికీ కూడా అన్ని విషయాలు తెలుసు. ముఖ్యంగా నేను Guntur తూర్పు నియోజకవర్గంలో ఈసారి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా మీ ముందుకు రావడం జరిగింది. గతంలో కూడా 2019లో నేను ఓడిపోయాను. ఆ ఓటమి కేవలం కాపు సోదరులు నాతో లేకపోవడం వల్లే నమ్మేటువంటి పరిస్థితి నాది. ఈరోజు గెలుస్తానన్న నమ్మకం కూడా కాపు సోదరులు నాతో ఉన్నారని ఇదొక మాట చెప్పి మీ అందరికీ సెలవు తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలా విషయాలు చెప్పాలనుకున్నాను, కానీ మళ్ళీ సమావేశం ఉంది, మనం చాలా మాట్లాడుకోవాలి. నేనైతే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా నాకు ఆ కులం, ఈ కులం, ఈ మతం, ఆ మతం అని నేను ఎక్కడ కూడా ఏ వేదిక మీద కూడా మాట్లాడేటువంటి ఆలోచన కానీ తత్వం కానీ నాది కాదు. నేను పుట్టినప్పటి నుంచి కూడా ఇదే Guntur నగరంలో పుట్టాను. మనందరం కూడా కలిసిమెలిసి చదువుకున్నాం, ఇక్కడే వ్యాపారాలు చేశాం. మీ అందరితో కూడా సోదర భావంతో కలిసిమెలిసి ఉన్నటువంటి వ్యక్తిత్వం నాది. ఎక్కడ కూడా ఎవరి చేత ఒక మాట అనిపించుకోలేదు, అనలేదు. నేను 15 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను, ప్రజా జీవితంలో గడుపుతా ఉన్నాను. చిన్నప్పటి నుంచి అనేక మంది నాయకులు ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరితో పాటు రాజకీయాల్లో కొనసాగింది. కానీ ఎవరి చేత కూడా ఎక్కడ ఒక మాట అనిపించుకునేటువంటి పరిస్థితి రాలేదు. నేను కూడా ఎవరిని కూడా చెప్పాల్సినటువంటి అవసరం కూడా రాలేదు. కానీ నిత్యం ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద అనేక విధాలుగా పోరాటాలు చేసి ఈ రోజు మీరందరూ కూడా ఒక గుర్తింపు తెచ్చుకునేటువంటి విధంగా నేను ప్రోగ్రామ్స్ కానీ కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.